జనవరి 31 యోహాను సువార్త 3వ అధ్యాయము 1 నుండి 8 వచనములు. క్రొత్తగా జన్మించడం గురించి వివరించడంలో మన ప్రభువు ఉపయోగించిన జ్ఞానయుక్తమైన పోలికను ఈ వచనాల్లో మనం గమనించాలి. తాను విన్న మాటలకు నిశ్చేష్టుడై ఆశ్చర్యంతో నిలబడిపోయిన నికోదేమును ప్రభువు గమనించాడు. గాలి నుంచి ఒక దృష్టాంతాన్ని తీసుకుని ఆశ్చర్యపోతున్న అతని మనసుకు ఎంతో దయతో సహాయం చేశాడు. పరిశుద్ధాత్మ కార్యం గురించి వివరించడానికి ఎంతకంటే అందమైన తగిన ఉదాహరణను కనిపెట్టడం అసాధ్యమే. గాలిని గురించి ఎంతో మర్మయుక్తమైన వివరించలేని విషయాలు ఎన్నో ఉన్నాయి. అది ఎక్కడి నుండి వచ్చునో ఎక్కడికి పోవునో నీకు తెలియదు అంటున్నాడు మన ప్రభు. దానిని మన చేతులతో తాకలేము లేదా కన్నులతో చూడలేము. గాలి వీస్తున్నప్పుడు అది సరిగ్గా ఎక్కడ ఆరంభమైందో దాని స్థానాన్ని చూపించలేము. అలాగే అది ఎంత దూరం వీస్తుందో కూడా చెప్పలేము. అంత మాత్రాన దాని ఉనికిని మనం తిరస్కరించలేము. ఒక వ్యక్తి యొక్క నూతన జన్మ విషయంలో పరిశుద్ధాత్మ కార్యం కూడా అలాగే ఉంటుంది. అవి అనేక రీతులుగా మనకు మర్మయుక్తంగా సర్వాధికారంతో కూడిన గ్రహింపశక్యం కానివిగా ఉండవచ్చు. అయితే వాటి గురించి మనం వివరించలేని సంగతులు ఎన్నో ఉన్నాయి కనుక అవి ఉన్నాయో లేదో అని అనుమానించడం బుద్ధిహీనత అవుతుంది. అయితే గాలి గురించి ఎలాంటి మర్మం ఉన్నా సరే శబ్దాన్ని బట్టి దాని ఫలితాలను బట్టి గాలి వీస్తుందని మనం తెలుసుకోగలం. నీవు దాని శబ్దము విందువే కాని అంటున్నాడు మన ప్రభు. కిటికీలలో గాలి శబ్దాన్ని మన చెవులు విన్నప్పుడు, మేఘాలు ముందుకు కదిలించబడుతున్నప్పుడు గాలి విసురుతుంది అని చెప్పడానికి మనం సంశయించాం. మనిషిలో జరిగే క్రొత్త జన్మ విషయంలో పరిశుద్ధాత్మ కార్యం కూడా అలాగే ఉంటుంది. ఆయన కార్యం అద్భుతంగాను గ్రహింపశక్యం కానిదిగాను ఉండవచ్చేమో గాని అది ఎల్లప్పుడూ చూచి తెలుసుకోగలిగిన కార్యంగా ఉంటుంది. క్రొత్త జన్మ దాచిపెట్టగలిగేది కాదు. ఆత్మ మూలముగా పుట్టిన ప్రతి వానిలో పైకి కనిపించే ఆత్మఫలములు ఎప్పుడూ ఉంటాయి. మనం తిరిగి జన్మించామా? తిరిగి జన్మించని వారు అసలు తాము జన్మించకుండా ఉంటేనే బావుండేది అనుకునే రోజు ఒకటి వస్తుంది. ధ్యానం కోసం. భౌతికంగా ప్రాణం ఉన్నట్టు రుజువులేమీ కనిపించకపోతే ఆ వ్యక్తి చనిపోయినట్టు ప్రకటించి సమాధి చేస్తారు. ఫలించని క్రైస్తవుడు ఒక ఆత్మ సంబంధమైన శవంతో సమానం. యోహాను సువార్త 15:5-6 వచనములు. దేవుడు మిమ్మును సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్.